చెప్పుతున్న మాటలు ఇవి. అర్థమవుతుందా మీకు? యెహెజ్కేలు బాబిలోను రాజు నెబుకద్నెజరు రెండవ రాజుల గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయంలో, ఇరవై ఐదు అధ్యాయంలో, ఈ రెండు అధ్యాయాలు నాశనం చేసిన తరువాత యెరూషలేమును నాశనం చేయడమే కాదు, రక్తము కాలువలే ప్రవహించింది. కొన్ని లక్షల మంది చనిపోయారు. యవనస్తులను బంధించి ఆ బాబిలోని దేశం తీసుకుని వెళ్ళిపోయాడు. కంసాలు వారు కూడా లేకుండా చేసేసాడు. ముసలి వాళ్ళు, ముక్కు వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా మిగిలిన గృహాలు కూడా కాల్చివేయబడ్డాయి ఇరవై ఐదు అధ్యాయంలో. తరువాత ఇంకా ఇతర దేశస్తులు వచ్చి ఆ ప్రాంతంలో నివాసం చేశారు. సమాధిలో మారిపోయింది యెరూషలేము. మరి మిగిలిన వారు ఎవరైతే వెళ్ళారో పదివేల మంది, ఇంకా కొంతమంది వాళ్ళందరూ బాబిలోని దేశంలో ఉన్నారు. ఆ బాబిలోని దేశంలో తన ప్రవచనాలను, దేవుని మాటను ఆ మిగిలిన వారికి ప్రవచించినట్లుగా మనం చూస్తున్నాం. స్తోత్రం, హల్లెలూయా. కనుక మనం బ్రతకాలి అనే మాట ఇక్కడ యెహెజ్కేలు చెప్తా ఉన్నాడు. చనిపోయిన వారు చనిపోయారు, మనం చనిపోకూడదు, మనం బ్రతకాలి. ఎలా బ్రతుకుతాం? నీతిమంతుడు తన యొక్క జీవితాన్ని బట్టి, తన ఆత్మీయతను బట్టి బ్రతుకుతాడు. పాపము చేసిన వాడు మరణించును. దురాశ గర్భము ధరించి పాపను కనగా పాపం పరిపక్వమై మరణమును కనును.
పాపము మరణమును కను.
మరణం భూమి మీదకి ఎందుకు వచ్చింది? దేవుని బిడ్డలైన మనందరికీ తెలుసును. మరణం అనేది దేవుని మాట ఆజ్ఞాతిక్రమే పాపము గనుకిన దేవుని ఆజ్ఞను తృణీకరించడం ద్వారా భూమి మీదకు పాపం అనేది ప్రవేశించింది.
పాపము.
భూమి మీదకి పాపం ప్రవేశించినప్పుడు ఎప్పుడైతే పాపం వచ్చిందో ఆ పాపం ఏమైందంటే మరణంగా మారింది కదా. లేకపోతే దేవుడు చాలా సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాల వరకు ఆయుష్ ఇచ్చాడు. కానీ రాను రాను ఏమైపోయింది? అరవై డెబ్బై, ఇంకా చివరికి చాలా తక్కువగా వచ్చేస్తుంది. కింద చెప్పారు, దేవుడు నన్ను ఇంకా ప్రభువుని బట్టి నడిపిస్తున్నాడు. దేవునికి ఏ మహిమ కలుగును గాక. హల్లెలూయా. మీకు తెలుసును, యోబు గ్రంథం పద్నాలుగు అధ్యాయము ఐదో వచనం ఈ విధంగా రాయబడింది. నరుల ఆయుష్కాలం పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది.
పరిమితి కలది, మించజాలని వయ పరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు.
మించజాలని వయః పరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు కాలాలు, సమయాలు, నెలలను దేవుడు లెక్కిస్తూ ఉన్నాడు. మానవ జీవితం ఇంతవరకు అని దేవుడు నియమించాడు. ఆ కాలంలోనే వెళ్ళిపోవాలి. నేను ఉంటానడానికి ఎవరు ఈ భూమి మీద ఉండలేరు ప్రియులారా.
స్తోత్రం.
మన యొక్క ఆయుస్సు ఎవరి చేతిలో ఉందంటే దేవుని చేతిలో ఉంది. దేవుని చేతిలో ఉన్న మనము ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. ఈ రోజుల్లో చూస్తా ఉంటే చాలా ఎక్కువగా మరణాలు ఎక్కువ జరుగుతా ఉన్నాయి. కారణం హార్ట్ అటాక్ కదా. కూర్చున్నవాడు కూర్చునే చనిపోతున్నాడు, బండి మీద వెళ్తున్నాడు బండిలోనే చనిపోతున్నాడు, డ్రైవరు డ్రైవింగ్ చేస్తూనే చనిపోతున్న వాడు చాలా మందిని మనం చూస్తా ఉన్నాం. అధికమైన మరణాలు. చిన్న చిన్న పిల్లలు కూడా స్ట్రోక్ వచ్చిందండి, చనిపోయాడండి. ఇంతవరకు బాగానే ఉన్నాడు కదా, బాగానే ఉన్నాడండి, రాత్రి భోజనం చేశారండి, పొద్దున్న లేచాడండి, టిఫిన్ చేశారండి, ఆ కూర్చున్నట్టుగానే చనిపోయారు. ఇలాంటి మరణాలు అధికమైపోతా ఉన్నాయి.
ప్రభువా.
కనుక మరణాన్ని కంట్రోల్ చేసేవాడు ఎవరు చేయగలడు? ఆయనే.
మరణమును తప్పించుటకు
మానవ జీవితం కాలవ పరిమాణము కలిగినది కనుక ఆ పరిమాణంలో మానవుడు బ్రతుకుతాడు, తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి. దేవుడు తన దయచేయ ఆత్మ ఏమైపోతుంది? ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంది.
దేవుని దగ్గర
ఒకవేళ మనం ప్రభు నమ్ముకున్నాం కనుక దేవుని దగ్గరికి వెళ్తుంది అంటున్నాం. దేవుడు నమ్మని వారు అయితే గాల్లో కలిసిపోయింది అంటారు, లేకపోతే పరమాత్ముడి దగ్గరికి వెళ్ళిపోయింది ఆత్మ అంటారు కదా. మనం యోహాను సువార్త పదకొండు అధ్యాయాలు చూస్తాం. లాజరు చనిపోయాడు. లాజరు చనిపోయిన తర్వాత ఎన్నాళ్ళకి వచ్చాడు యేసు ప్రభు వారు?
నాలుగు రోజులు
నాలుగు.
నాలుగవ దినాన్ని వచ్చాడు ఆయన. నాలుగవ దినాన్ని వచ్చి సమాధి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికి ఏమన్నాడు ఆయన? ఆ సమాధి యొక్క ఆ యొక్క రాతిని పొర్లించండి అన్నాడు.
లాస్ట్
అప్పుడు మార్తమ్మ ఏమంటుంది వాళ్ళ అక్క, అయ్యా నా తమ్ముడు చనిపోయి నాలుగవ రోజు అండి, రోజుకి ఆయన ఏమవుతాడు?
చనిపోయి నేటికి నాలుగు దినములైంది. కంపు
వాసుని కొడుతూ ఉంటాడు, కుళ్ళిపోయి వాసుని కొడతాడు. మీరండి ఆ యొక్క ద్వారం తెరవమంటున్నారు కదా. అంటే యూదుల యొక్క ఆచార ప్రకారం ఆ రోజుల్లో నమ్మేవారు. ఏమిటది?
మూడు.
మూడు దినాల ఆత్మ ఆ శరీరం దగ్గర అల్లాడుతూ ఉంటది. మూడు దినాల తరువాత ఆత్మ దుఃఖించుకుంటూ తిరిగి వెళ్ళిపోతుంది. కనుక నాలుగు మూడు దినాలు ఏ యొక్క ప్రవక్త మూడు దినాలు దాటిన తరువాత ఏ ప్రవక్త కానీ ఏ దైవజనుడు కానీ ఎవరు ఎంత ప్రార్థన చేసినా ఏమి చేసినా ఆ సమాధిలో ఉన్న వ్యక్తి మరలా తిరిగి లేవడం అసాధ్యం అని యూదుల యొక్క నమ్మకం. ఈ రోజుల్లో మనం చూస్తా ఉంటాం. ఈ రోజున పదకొండవ దినం అంతేనా? ఈరోజు పదకొండేనా? పదకొండు ఎందుకు పెట్టారండి? కింద బోర్డులో రాశారు పెద్ద కర్మ, పదకొండవ రోజు. కారణం ఎక్కడి నుంచి వచ్చింది ఇది? దేవుని నుంచి వచ్చిందా, బయట నుంచి వచ్చిందా, ఎక్కడి నుంచి వచ్చింది? ఆలోచన చేయవలసిన వారమై అన్నాం మనం. ఏడవ రోజు లేదా తొమ్మిదవ రోజు, పదకొండవ రోజు, అంతగా కొంచెం ఎక్కువైతే పదమూడవ రోజు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. ఈ పదకొండు అనేది ఎక్కడి నుంచి వచ్చింది? గరుడ పురాణం. ఈ గరుడ పురాణములో విష్ణు చెప్తా ఉంటాడు. ఏమిటి అంటే ఒక మనిషి చనిపోయిన తరువాత పదకొండు దినాల వరకు ఆ వ్యక్తి, అంటే చనిపోయిన వ్యక్తి అంట, చనిపోయిన వెంటనే వెంటనే యమభటులు వచ్చి అతన్ని తీసుకుని యమలోకం వెళ్ళిపోతారు. యమలోకం వెళ్ళిపోయి యమలోకం అంతా చూపించేస్తారు. ఇరవై నాలుగు గంటలు చూపించేసి ఇరవై నాలుగు గంటల తర్వాత మరలా భూమి మీదకి తీసుకొచ్చి తన ఇంటి దగ్గర విడిచిపెట్టేస్తారు.
ఆ విడిచిపెట్టేస్తే ఏమవుతుంది? ఆ ఇరవై నాలుగు గంటల తరువాత పదకొండు రోజుల వరకు అంట బంధువుల మధ్యన తిరుగుతా ఉంటది ఆత్మ. ఆ తిరిగినప్పుడు ఏమి చెప్పుకుంటున్నారా అని దుఃఖిస్తా ఉంటదండి. అందుకే పదకొండు రోజులు మంచిగా చెప్పుకోవాలి కానీ చనిపోయిన వ్యక్తి గురించి చెడు చెప్పుకోకూడదు. గరుడ పురాణము చెప్పుతున్న వాళ్ళు తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది నేను చెప్పే మాటలు. ఆ పదకొండు రోజుల తర్వాత ఏమవుతుంది? ఆయనకు భోజనం పెడతారు. అదే మన భాషలో పిండము అంటాం. ఆ ఎందుకు ఆ పిండమును తిని అప్పటి నుంచి అంట వైకుంఠానికంట ప్రయాణం మొదలు పెడుతుందంట ఈ ఆత్మ. ఎన్నాళ్ళు ప్రయాణం చేస్తుంది? ఒక సంవత్సరం ప్రయాణం చేస్తుంది. ఆ తినిన ఆహారం యొక్క శక్తిని పొందుకుని ఒక సంవత్సరం ప్రయాణము చేసి తర్వాత ఆ నాలుగు లోకాలు ఉన్నాయి. ఈ నాలుగు లోకాల్లో వైకుంఠం అన్న వెళ్తుంది. వైకుంఠం అంటే పుణ్యాత్ములు అందరూ వైకుంఠం వెళ్తారు. తర్వాత మరొకటి పరలోకం అని కూడా అంటారు. ఇదంట నీతిగా యథార్థంగా ఉన్న వాళ్ళు అక్కడికి వెళతారు. ఆ పుత్రులోకము అంటారు మూడవది. ఈ పితృలోకం అంటే బంధువులు ఉండే లోకం. ఈ బంధువులు అందరితో మాట్లాడి మరలా తిరిగి మరలా జన్మిస్తాడు. ఎన్ని జన్మిస్తాడు? ఎనభై నాలుగు లక్షల సార్లు జన్మిస్తాడు ఒక వ్యక్తి. ఎనభై నాలుగు లక్షలు మరణిస్తాడు అని గరుడ పురాణం చెప్తా ఉంది. కానీ బైబిల్ చెప్తుంది నరులు ఒక్కసారి మాత్రమే మరణించెదరు.
Praise the Lord.
హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది అధ్యాయం ఇరవై ఏడవ వచనం స్పష్టంగా రాయబడింది ప్రియులారా.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
ఎవరైతే గరుడ పురాణంలో స్పష్టంగా రాయబడింది, ఎవరైనా ఒకరి పొలాన్ని గాని సొంతముది కొంత గాని దోచుకున్నాడా వాడు మరలా రెండవ జన్మలో మానవుని యొక్క మలములో ఉండే తెల్ల పురుగుగా పుడతాడు.
Amen.
ఆలోచించే కొంతమంది పందులుగా పుట్టవచ్చు, కొంతమంది ఈగలుగా పుట్టవచ్చు, కొంతమంది రకరకాలుగా పుడతారు అని. కానీ బైబిల్ దాన్ని ఒప్పుకోవటం లేదు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, మానవ జీవితం ఓదార్పు, ఆదరణ. ఏలయ్య గారు చెప్పారు, ఇది ఆదరణ, ఓదార్చడానికి ఓదార్పు కలిగి మనం జీవించాలి. ఎప్పుడైతే ప్రభులోకి వెళ్ళామో ఆ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది, మరలా భూమి మీదకి తిరిగి రావచ్చే అవకాశము లేదు. స్పష్టంగా చెప్పబడింది ప్రసంగ గ్రంథం తొమ్మిది అధ్యాయం ఐదో వచనంలో, యోబు గ్రంథం తొమ్మిది అధ్యాయం ఏడో వచనంలో స్పష్టంగా రాయబడింది, వారు మరలా తన ఇంటిని ఎరుగరు, వారి పేరు ఇంకా వారు మరువరు, మర్చిపోయారు. ఇది పలానా ఇల్లు, ఈ నా ఈ రోజు నాకు ఈ రోజున భోజనం పెడతారు, ఈ రోజున ఎంతమంది కూడి నా కొరకు ప్రార్థన చేస్తారు, లేకపోతే నాకు శాంతి వస్తుంది, నా ఆత్మకు శాంతి వచ్చి నేను వైకుంఠం వెళ్తాను, లేకపోతే పరలోకం వెళ్తాను అని ఆ ఆత్మ అనుకోవడానికి అవకాశము లేదో బైబిల్ ప్రకారం. ఈ నా సొంత మాటలు కాదు సుమా. కనుక దయచేసి గుర్తించండి, మనందరం దేవుని బిడ్డలం. మంటుందా మీలో? ఆ మంటుందా? ఆలోచన ఉందా? ఆ బుద్ధి ఉందా? ఆ ధైర్యం ఉందా? ఆ విశ్వాసం ఉందా? ఆ ఆత్మ మంట ఉందా? హల్లెలూయా. యెహెజ్కేలు గ్రంథం ఒక్క మాట చదవండి, ముప్పై ఎనిమిది అధ్యాయం ఏడవ వచనం చదవండి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిది ఏడు త్వరగా.
నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహం అంతటిని ఏం చేయాలంట?
నీతో కూడా కలిసిన సమూహమంతటిని సిద్ధపరచుము సిద్ధపరచుము.
సిద్ధపరచు
నీతో కలిసిన సమూహం అంతటిని సిద్ధపరచుము.
సిద్ధపరచు.
హల్లెలూయా. బైబిల్లో మనం చూస్తాం, లూకా సువార్త పదహారు అధ్యాయం పంతొమ్మిదో వచనం నుండి చివరి వచనం వరకు ధనవంతుడు లాజరు. ధనవంతుడు చాలా గొప్పగా వాడిగా జీవించాడు, తన జీవితాన్ని ముగించుకున్నాడు. ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? ఎక్కడికి వెళ్ళాడు? మనందరికీ తెలుసును. ఎక్కడికి వెళ్ళాడు?
అబ్రహాము
నరకానికి వెళ్ళాడు. మరి అడుక్కుని తిని సరి అయిన తిండి లేక ఆ శరీరం అంతా కురుపులు వేసి వేదన చెంది ఆ ధనవంతుడు పడేసిన ఎంగిలి మెతుకులు తిరిగి బ్రతికాడు. ఎవరు?
లాజరు.
లాజరు. ఎక్కడికి వెళ్ళాడు?
అబ్రహాము రొమ్మున.
దేవుని దూతలు వచ్చి అతనంట పరలోకము వైకుంఠానికి లేక ఆ పరదేశుకు తీసుకుని వెళ్ళిపోని అబ్రహాము రొమ్మున ఆనుకోవడానికి వెళ్ళిపోయాడని దేవుని లేఖనం చెప్తా ఉంది కదా.
ఆమేన్.
మార్కు సువార్త పదహారు అధ్యాయం పదహారు వచనంలో నమ్మి బాప్తీసం పొందివాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
వాక్యాలు మనం బాగా తెలుసును, కంఠస్థం. కానీ ఆచరణలో పెడుతున్నావా? అయ్యో నీతో ఉన్న సమూహాన్ని నువ్వు సిద్ధపరుస్తున్నావా? ఎలా తీసుకుని వెళ్ళిపోతున్నావు? వారికి చివరి గమ్యం ఏంటి? నీ ఆలోచన చేయి. నీ తండ్రి, నీ తల్లో, నీ తమ్ముడు, నీ అన్నయో, నీ బావో, నీ మేనల్లో ఎవరైనా సరే నీకున్న భారం, బాధ్యత, అయ్యో ఈ ఆత్మ దేవుని దగ్గర చేరాలి, అయ్యో మాతో కలిసి రావాలి, ఒక రోజున ప్రభు వచ్చినప్పుడు ఆ అబ్బుగారు మనతో రావాలి అనే భారం ఉన్న వాళ్ళైతే ఏం చేస్తారో ఆలోచన చేయండి. అది మీకే వదిలేస్తున్న ప్రశ్న. కనుక ఆలోచన చేయండి. నేను ఏం చేసి దండం పెట్టి మరీ చెప్తున్నాను, మనం చేసే కూటాలైనా, మనం చేసే ఆరాధన అయినా, మనం చేసే ఒక వ్యక్తి యొక్క జీవితం దేవుని రాజ్యానికి ముడివేయబడాలి. ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి. అబ్బుగారు మంచి వ్యక్తి, ఆ నేను ఎప్పుడు వచ్చినా ఆ దేవుని మాటలే మాట్లాడేవారు, కూర్చుని మరీ అడిగేవారు, సంఘం ఎలాగుందండి, వాళ్ళని ఎలా చేస్తే బాగుంటది, ఎలా చేస్తే బాగుంటుందా, ఆ అబ్బుగారు పెద్ద అయినా అయినా సరే నన్ను అడిగేవారు కొన్ని విషయాలు. మరి అలాంటి ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? ఈరోజు మనం ఏమి చెబుదాం, ఏమని ప్రశ్న వేద్దాం, ఏమని ప్రసంగం చేద్దాం, ఆలోచన చేయాలి ప్రియులారా. ఏదో లోకం నడుస్తుంది, మనం లోకంలా నడిచిపోదామంటే అయ్యో మనం అసలైన దేవుని బిడ్డలమేనా? ఆలోచన చేయండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదు అధ్యాయం మొదటి వచనం చదవండి. హెబ్రీ ఐదు ఒకటి.
ఆ యొక్క విశ్రాంతిలో
ఆ యొక్క విశ్రాంతిలో
ప్రవేశించుదమని వాగ్దానము
చూడండి, ప్రవేశించమనే వాగ్దానం
ఇంకా నిలిచి
ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనను
ఇంకా నిలిచి ఉండగా, ఏమి నిలిచిందంట?
వాగ్దానం.
వాగ్దానం నిలిచి ఉంది. ఏంట వాగ్దానం? విశ్రాంతిలో ప్రవేశించమని వాగ్దానం ఇంకా నిలిచి ఉంది. అది మూసివేయలేదు. రక్షణ మార్గం మూసివేయలేదు దేవుడు.
ఆమేన్.
రక్షణ మార్గం తెరిచి ఉంచాడు.
ఆమేన్.
ప్రయాసపడండి, భారము కలిగి ఉండండి, కన్నీరు కార్చండి. ఒక వ్యక్తి దేవుని దగ్గర రావాలని ఆలోచన కలిగి ఉండండి.
నీతి కార్యాలు చేసిన కొర్నేలి, ఆ చెప్పండి, ఉదయం మధ్యాహ్నం మూడు గంటలు లేచి ప్రార్థన చేసేవాడు, దాన ధర్మాలు చేసేవాడు, నీతిగా జీవించాడు, యథార్థంగా జీవించాడు. దేవుడు ఏం చేశాడు చెప్పండి? అతను నశించడము దేవునికి ఇష్టం కాలేదు.
కొర్నేలు ఇంటి వరకు.
మరణానికి ముందే దైవజనుడిని పిలిపించుకో, దేవుని మాటలు విను, రక్షణ పొందు. అవునా? పొందడా లేదా? స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కొందరు మీరు పరిశుద్ధాత్మని పొందేశారట. కనుక మన జీవితం వాక్యాన్ని ప్రక్కన పెట్టి మనం చేసేది ఏదో ఒకటి చేయకండి ప్రియులారా. చెప్పే మాటల్లో తీసుకోనండి. ఏదో ఏదో చెప్పి వెళ్ళిపోవడం అనేది కాదు కదా, మన జీవితాన్ని ముగించుకునేది కాదు. ఒక మంచి వ్యక్తిని దేవుని దగ్గర నుంచి కోల్పోయామేమో అనే ప్రశ్న మనకి రావాలి. కనుక మనకున్న కుటుంబాలను కాపాడుకోవడం ప్రయత్నం చేద్దాం. దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు, ఆ అవకాశాన్ని అర్థం చేసుకోవద్దని ప్రభుపేట మనం చేస్తున్నాను. ఇంకా ఉన్న కుమారులు ప్రభులోకి రండి, తెలుసుకోనండి, సత్యాన్ని గుర్తించండి, సత్యమైన దేవునికి దేవుని బిడ్డలుగా ఉండండి. స్తోత్రం, హల్లెలూయా. దేవుని రాజ్యం ఒక రోజున రాబోతుంది మహిమకరంగా. అయ్యగారు చెప్పారు, ఆయన ఆ వచ్చేటప్పటికి ఎంత ఏమవుతామట, కొంతమంది మరణము రుచి చూడరు కదా, మరణము రుచి చూడు. అందుకే మనం చనిపోయిన వాళ్ళు ఏమంటున్నాం, మనం నిద్రించారు అంటున్నాం. ఎందుకు నిద్రించారు? వారు మరలా తిరిగి లెగుస్తారు అనే విశ్వాసం, నమ్మకం మనకు ఉంది. వారు లేవడమే కాదు, మన అందరం వారిని చూస్తాం, చూస్తాం. నమ్మినోడు దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మన విశ్వాసం గొప్పది. దేవుని లేఖను ఏది చెప్పిందో ఆ విశ్వాసం ప్రకారంగా మనం జీవించవలసిన వారమేనో ఆ విధానంగా నమ్మకంతో ముందుకు సాగుదాం. అందుకనే దేవుడు మనకి సమయాన్ని ఇస్తున్నాడు. ఆ సమయాన్ని వ్యర్థం చేసుకోక దేవునికి దూరం అవ్వద్దని ప్రభుపేట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. హల్లెలూయా. ఆచారబద్ధకంగా మనం ఏదో చేసుకుంటూ వెళ్ళిపోదామని ఆలోచన మనకు వద్దు ప్రియులారా. యాకోబు చనిపోయాడు. యోసేపు ఏడు రోజులు కన్నీరు కార్చిననుంది. తర్వాత ఐగుప్తీయులు డెబ్బై రోజులు అంగలార్చిరి అని యాభై అధ్యాయం పదిహేను వచనంలో ఐగుప్తుల గురించి రాయబడింది.
యోసేపు.
సౌలు చనిపోయాడు. యాబేష్గిలాదు వారు వచ్చారు. వారు ఏం చేశారు? ఏడు రోజులు ఉపవాసం ఉండి ఏడ్చారు కదా. మోసే చనిపోయాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగు అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో ముప్పై దినాలు ఏడ్చిరి, అంగలార్చిరి, ఓదార్చిరి. ఇది అసలైన ఓదార్పు. ఇంకా నిలిచిన రక్షణలోనికి ప్రవేశించుదురుగాక. హల్లెలూయా. కనుక చనిపోయిన వారి కొరకు మనం ప్రార్థన చేయకూడదు.
చనిపోయిన వారి కొరకు ఏం చేయకూడదు? ప్రభు ఈ ఆత్మను తీసుకెళ్ళి నాయన అనడానికి వీలు లేదు. బైబిల్ ఒప్పుకోదు అలాగా. ఎవరి కొరకు చేయాలి? ఇంకా సజీవంగా ఉన్న వీరి కుటుంబస్తులు ఆదరణ పొందాలి, రక్షణ పొందాలి, ప్రభులో కొనసాగాలి, వారి వ్యాపారం గారి వారికి ఉన్నవన్నీ ఆశీర్వదింపబడాలి, వారు ఇంకా దేవుని కొరకు జీవించాలనే తపన మనం కలిగి ఉండడం చాలా ముఖ్యము. హల్లెలూయా. అదే మనం చేయాలి ఈ రోజున, మనం చేయవలసింది అదే. కనుక దయచేసి అర్థం చేసుకోనండి, ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఎవరు ప్రభులో ఉన్నారో యోహాను సువార్త ఐదు అధ్యాయం ఇరవై నాలుగు వచనం ఒక మాట చదవండి. నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు, ఆ
నిత్యజీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక
చూడండి, వాడు తీర్పులోనికి రాక ఎక్కడి నుంచి?
మరణంలో నుండి మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని
మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో చెప్పుచా ఉన్నాను.
మీతో నిశ్చయంగా చెప్పు.
హల్లెలూయా. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాడు?
మరణంలో నుంచి
మరణములో నుండి జీవంలోకి వెళ్ళిపోయాడు. కనుక ఒక మరణం సంతోషాన్ని కలగచేయాలి క్రైస్తవ ప్రకారముగా.
ఆమేన్.
శారీరకంగా దుఃఖం ఉంటుంది, వేదన ఉంటుంది. అయ్యో మా నాన్నగారు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారే, ఇల్లుని విడిచిపెట్టి వెళ్ళిపోయారని ఆ తల్లి గారికి కుటుంబానికి ఎంతో వేదన ఉండొచ్చు, మనకు ఉంటుంది, చాలా ఏడుస్తాం. కానీ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మనం సంతోషించవలసిందే. ఒక వ్యక్తికి ఒకవేళ ప్రధానమంత్రి గారు ఉద్యోగం వచ్చింది అనుకోండి, ఏం చేస్తాం చెప్పండి? ప్రధానమంత్రి గారు ఉద్యోగం వచ్చింది చర్లలో ఉన్న ఒక అబ్బాయికి, ఏం చేస్తారు? పేపర్లు వచ్చేస్తారు. అబ్బో ఊరోళ్ళు అందరూ ఎక్కువైపోతారు, ప్రధానమంత్రి గారు ఉద్యోగం వచ్చిందో వాళ్ళ అబ్బాయికి ఆ పూలు మాలేస్తారు, సన్మానిస్తారు, ఓ గొప్పగా. ఆ కొంతమంది అయితే బ్యాండ్ అరేంజ్ చేస్తారు, డబ్బులు కొట్టుకుంటూ మరీ తీసుకుని వెళతాం కదా, ట్రైన్ దగ్గర వెళ్తారు, లేదా ఫ్లైట్ దగ్గర వెళ్తారు. కొంతమంది పేపర్లో వేసేస్తారు, టీవీలో చరణాలు ఎక్కడో పల్లెటూరు ఎక్కడో మూలన ఒక చర్ల ఆ నుంచి ఒక కుర్రాడు ప్రధానమంత్రి దగ్గర ఉద్యోగం వచ్చిందని పేపర్లో కూడా వచ్చేస్తుంది. ప్రధానమంత్రి ఏంటండి, రాష్ట్రపతి ఏంటండి, ఈ సృష్టినే సృష్టించిన దేవుని దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు మరి సంతోషించాలా దుఃఖించాలా? కనుక నా పుట్టుట గిట్టుట కొరకే అందరూ చనిపోతారు, ఎవరు ఉండడానికి వీలు లేదు. డాక్టర్లు ఇంకా ప్రయత్నాలు చేస్తానే ఉన్నారు, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి అమెరికాలో ఎక్కడెక్కడో దేశాలు ఎలాగైనా మనిషి చచ్చిపోకుండా కాపాడాలి అని చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికి ఇంకా చేస్తా అన్నారు. కానీ మరణాన్ని యెహోవా వశము. మహా మరణం ఎవరి వశము?
యెహోవా.
యెహోవా వశము. అది ఎవరు ఆపు చేయలేరు. వెళ్ళిపోవాలి, మనందరూ వెళ్ళిపోతాం ఒక రోజున, ముందు వెనకంతే అందరూ వెళ్ళిపోవాలి, ఎవరు ఉండడానికి వీలు లేదండి. కనుక ఈ కుటుంబానికి నేను చెప్పే మాట ఏమిటంటే, మీరు ధైర్యంగా ఉండండి, ముందుకు వెళ్ళండి, ముందుకు సాగండి. మీ నాన్నగారు ఉండే ఒక మంచి మార్గంలో మీరు నడుచుకోవడానికి ప్రయత్నం చేయండి, దైవభక్తిగా జీవించండి, అది చాలా ముఖ్యం. కానీ మనం ఏమి చేసినా ఏ ప్రయోజనము ఉండదని గుర్తించాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. కనుక మనము దేవుని బిడ్డలుగా ఈ కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. ఈ సంఘ ఆ ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, మనవులు, మన అందరూ బాగుండాలి, ప్రభులో ఉండాలి అని మన యొక్క భారమైన బాధ్యత కలిగిన వారమై ప్రార్థన చేయాలి. దగ్గరలో ఉన్నవారు మీ రక్త సంబంధులైతే రక్త సంబంధుల కొరకు నేను నరకానికన్నా వెళ్తానా అన్నాడు పౌలు గారు.
ఆ విధంగా మీ యొక్క ప్రయత్నం చేయాలని ప్రభుపేట మనవి చేస్తూ ఇలాంటి విషయాల్లో సరైన విధానంలో నడుచుకోవాలని మీ అందరికీ చేతులు జోడించి తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను.